RC న్యూస్కి స్వాగతం. 27న జరగనున్న MLC ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులను గ్రాడ్యుయేట్లు, టీచర్లు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుకొని సమస్యలను పరిష్కరించుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుతాడి నరసింహులు కోరారు. ప్రసన్న హరికృష్ణ, యాటగారి సాయన్నలకు వేసే ఓట్లే సద్వినియోగం కాగలవని, మిగతా వారికి వేసే ఓట్లన్నీ బూడిదలో పోసిన పన్నీరే కాగలదన్నారు. తమ బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతం గురించి ఓటైపోతున్న గ్రాడ్యుయేట్లకు, టీచర్లకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని, సామాజిక బాధ్యత కలిగిన ఆదర్శవంతులు అయిన వారు అందరూ తప్పక తమ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేసి గెలిపించుకొని తమ సమస్యలు పరిష్కరింపజేసుకుంటారని విశ్వాసం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో తనతో పాటు నాయకులు జనార్దన్ గౌడ్, సార్ రామా గౌడ్, అల్లం భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
హలో, నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఈరోజు మన RC news కార్యాలయము, రెస్పాన్సిబుల్ సిటిజన్ సంస్థ మన కార్యాలయంలో ఉన్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్లో, నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్లో బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, శ్రేణులు, ఇన్ఛార్జ్ కుతాడి నరసింహులు గారు, తనతో పాటు ఇతర నాయకులు కూడా ఉన్నారు. విషయంలోకి వచ్చినట్టయితే మనం ఇప్పుడు ఏదైతే ఎల్లుండి జరగబోతున్న టీచర్, గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలలో వారి ప్రచారం ఎలా జరుగుతుంది, వారికి స్పందన ఎలా వస్తుంది గ్రామాలల్లో, తర్వాత వాళ్ళ అభ్యర్థుల గురించి కానీ ఒకసారి మళ్ళీ కూడా మన RC news ద్వారా కూడా వారు తిరుగుతున్నారు, చేసేది చేస్తున్నారు. మళ్ళీ మన RC news ద్వారా కూడా వాళ్ళ సమాజానికి మరి గ్రాడ్యుయేట్లకు కానీ టీచర్లకు కానీ మళ్ళీ ఒకసారి తమ అభ్యర్థులను పరిచయం చేసి తమ అభ్యర్థులకు ఓటేయమని అభ్యర్థించడానికి మన ఛానల్ మీడియా ద్వారా మాధ్యమంగా వచ్చినటువంటి కుతాడి నరసింహులు అండ్ మిగతా అందరికి కూడా RC news కార్యాలయం స్వాగతం పలుకుతున్నది. నమస్కారం సార్.
నమస్కారం. నా పేరు కుతాడి నరసింహులు.
చెప్పండి.
నేను నర్సాపూర్ నియోజకవర్గం అధ్యక్షునిగా, కాంటెస్టెడ్ ఎమ్మెల్యేగా, అదేవిధంగా ప్రస్తుతం మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా, తర్వాత తెలంగాణ స్టేట్ ఈసీ మెంబర్గా ఈ బహుజన సమాజ్ పార్టీ నన్ను గుర్తించి ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గం గ్రాడ్యుయేట్ ఓటర్ మహాశయుల గురించి ముఖ్యంగా విన్నవించుకోవడం ఏమిటంటే, ప్రసన్న హరికృష్ణ అనే ఎమ్మెల్సీ ఇక మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రులు ఉపాధ్యాయ MLC అభ్యర్థులైనటువంటి ప్రసన్న హరికృష్ణ, యాటకారి సాయన్న గారు వాళ్లకు మొదట ప్రాధాన్యత ఓటేసి నర్సాపూర్ నియోజకవర్గం గ్రాడ్యుయేట్ ఓటర్ మహాశయులకు ముఖ్యంగా మేము విన్నవించుకుంటున్నది ఏంటంటే తప్పకుండా వాళ్ళకు ఓట్లు వేయాలని చెప్పేసి మా బహుజన సమాజ్ పార్టీ తరఫున ప్రతి ఓటరుకు రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు ఇప్పుడు గ్రామాలల్లో పొద్దున్న ఎప్పుడు ఫోన్ చేసినా కానీ, పొద్దున్న 6 గంటలకు ఫోన్ చేసినా ప్రచారంలో ఉన్నామంటుర్రు, 7:30 అంటే విలేజ్లలో ఉన్నామంటుర్రు, మండల కేంద్రంలో ఉన్నామంటుర్రు, రాత్రి 10 గంటలకు చేసినా ప్రచారంలో ఉన్నామంటుర్రు. 15-20 రోజుల నుంచి అట్లా చేస్తూ ఉన్నారు మీరు. ఇట్లా చేస్తున్నప్పుడు మీరు చేస్తున్న ప్రచారం గ్రామాలల్లో స్పందన ఎట్లా వస్తుంది యువత నుంచి కానీ, గ్రాడ్యుయేట్లు, టీచర్ల నుంచి కానీ? ఒక 2 నిమిషాలు చెప్తారా?
జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి పాలక పార్టీల్లో 5 ఏళ్ళకోసారి ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడే ఈ రాజకీయ నాయకులు మా దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు. కానీ ఓటింగ్ అయిపోయిన తర్వాత మేము ఫోన్లు చేస్తే కూడా అభ్యర్థులు కానీ అక్కడ ఉన్న ముఖ్య నాయకులు కానీ మాట్లాడకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్లు చేసుకొని ఫోన్లు ఎత్తకుండా మమ్మలను మా చేయాల్సిన పనులు చేయకుండా ముఖాలు తప్పిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు బహుజన సమాజ్ పార్టీ ఖచ్చితంగా గ్రామాలకు వెళ్ళి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలు తెలుసుకొని ప్రజలకు కూడా తెలియజేస్తూ ఇప్పుడు వచ్చినటువంటి గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ప్రసన్న హరికృష్ణకు ఓటేయాలని చెప్పేసి ప్రతి గ్రామానికి, విలేజ్కి, ఓటర్కు ఇంటింటికి వెళ్ళి మేము అభ్యర్థించడం జరుగుతుంది. కాబట్టి మంచి స్పందన వస్తుంది అని మేము తెలియజేస్తున్నాము.
మిగతా పార్టీలు ఇప్పుడు కాంగ్రెస్, బీఆర్ఎస్ అయితే లేదు, అభ్యర్థులను పెట్టలేరు ఎందుకో సరే. కాంగ్రెస్, బీజేపీ, మిగతా పార్టీల అభ్యర్థులు కూడా విశ్వాసం వ్యక్తం చేస్తారు, మా అభ్యర్థి గెలుస్తుండంటే మా అభ్యర్థి గెలుస్తుండని ఎవరికి వారు ఒక నమ్మకము, ధీమా ప్రకటిస్తారు. మరి మీరు ఏ రకంగా మీరు మీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తారు, గెలుస్తాడు మా అభ్యర్థి అని చెప్పి చెప్పడానికి మీరు ఏ రకంగా చెప్పగలుగుతారు గెలవబోతున్నాడు అన్నట్టు?
అయితే ఈరోజు ఈ జాతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్ళకు ఉన్నటువంటి మరి ఆలోచన ఏ విధంగా ఉందో కానీ 90% ఉన్నటువంటి బహుజన వాదాన్ని ప్రజలు ఎన్నుకుంటున్నారు. కాబట్టి ప్రజలంతా డాక్టర్ ప్రసన్న హరికృష్ణకే ఓటాలి అని చెప్పేసి గ్రాడ్యుయేట్ ఓటర్ మహాశయులు నిర్ణయించుకున్నట్టు మాకు సంకేతాలు వస్తున్నాయి. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ అనే క్యాండిడేటు డాక్టర్ నిరుద్యోగ యువత భవిష్యత్తు కోసం, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో తన వంతు చురుకైన పాత్ర పోషించి తన విలువైన సమయాన్ని, జ్ఞానాన్ని, ధనాన్ని వెచ్చించి దశాబ్దాలుగా పట్టభద్రుల కోసం కాంపిటేటివ్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగ గ్రాడ్యుయేట్లకు ప్రత్యేకించి పేద నిరుద్యోగ యువత కోసం ఉచిత శిక్షణ ఇవ్వడంలో పాటు తాను స్వయంగా అనేక పుస్తకాలను రచించి వాటిని ప్రతి గ్రంథాలయానికి మరియు వేలాది మంది విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేసినటువంటి డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారు నిరుపేద నిరుద్యోగ యువత ఫీజుల కట్టడానికి కూడా వారికి కాంపిటేటివ్ పరీక్షలకు మెటీరియల్ తీసుకోవడానికి వారి ప్రిపరేషన్ కాలంలో ఉచిత వసతి ఏర్పాటు కోసం ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ సామాజిక బాధ్యతలను గుర్తించి ప్రతి నెల తన జీతంలో 30% ఖర్చు చేసి అనేక మందిని ప్రత్యేక ప్రభుత్వ ఉద్యోగాలుగా తయారు చేసినటువంటి ఈ బీసీ బిడ్డ డాక్టర్ ప్రసన్న హరికృష్ణ ఖచ్చితంగా ఆయన త్యాగాన్ని గెలిపిస్తారని చెప్పేసి ప్రజలు నిర్ణయిస్తున్నారు.
తర్వాత ఇంకొక అభ్యర్థి పరిచయం కూడా చెప్తారా మన శ్రేణులు?
తప్పకుండా తప్పకుండా. ఈ ఉపాధ్యాయ యాటగారి యాషన్న వ్యక్తి ఆయన ఉపాధ్యాయుల హక్కుల కోసం, ఓపీఎస్ కోసం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగిన పోరాటాల్లో చురుకైన పాత్ర పోషించి బీసీ బిడ్డ యాటగారి సాయన్న నేడు టీచింగ్ కమ్యూనిటీ కోసం మరియు నిరుద్యోగం కోసం తన ఉద్యోగానికి రాజీనామా చేసి టీచర్ ఎమ్మెల్సీ స్థానం నుండి బారిలో నిలబడినటువంటి ఈ కాటగారి సాయన్న అంగడి సరుకుగా చేసినటువంటి వ్యక్తులను కాకుండా దాని పవిత్రతను కాపాడే యాటగారి సాయన్నను కూడా గెలిపిద్దామని చెప్పి టీచర్ ఉద్యోగులు ఆయన వెనుక సపోర్ట్ చేస్తున్నారు.
మీ అభ్యర్థులు ఇద్దరు బీసీలే,
ఇద్దరు బీసీలే. మా ఇద్దరు అభ్యర్థులు ఇద్దరు బీసీలే.
అట్లా ఎందుకు?
ఈ ఉన్న 90% పాపులేషన్లో ఈ బీసీ వాదం ప్రజల్లో గట్టిగా ఉన్నది కాబట్టి వీళ్ళిద్దరు గట్టిగా ఇప్పుడు ఉన్న గ్రాడ్యుయేట్ కానీ ఎమ్మెల్సీ అండ్ టీచర్స్ ఎమ్మెల్సీ కానీ ఖచ్చితంగా గెలుస్తారని చెప్పేసి మాకు నమ్మకం ఉంది, మేము కూడా నమ్ముతున్నాం.
ఇప్పుడు మనం వింటున్నాం, చూస్తున్నాం, అనుభవంలోకి పోతే అనుభవించవలసి కూడా వస్తుంది. అనుభవం ఏందనంటే ఈ ఎన్నికలు రావడం, ఎన్నికలు రాగానే అందరూ చాలా నీతులు చెప్తారు. మీకోసమే 24 గంటలు ఎప్పుడు ఫోన్ చేసినా లేపుతాం, ఎప్పుడు మీ అవసరాలకు కానీ కష్టం చిన్న పెద్ద అవసరాలు ఏదున్నా కానీ మీ సమస్య మీది కాదు మాది అదే అనుకొని మేము పనిచేస్తామని చెప్పి చెప్తారు. తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ఇంకా లేపరు. ఆ పరిస్థితి ఉంటుండే. ఇప్పుడు అది కూడా దాటిపోయి ఏం పరిస్థితి వచ్చిందని అంటే మాకు కూడా అనుభవం, పేర్లు చెప్పం, పార్టీల పేర్లు చెప్పం, వ్యక్తుల పేర్లు చెప్పం. కానీ ఇవాళ ఇప్పుడు ఏం గెలవలేరు, ఇంకా ఎన్నికలు కాలేవు, ఇంకేమిట్లకేం కాలేదు. అసలు ఒక్కడు కూడా ఫోన్ చేస్తే లేపరు కదా. అరే ఫోన్ చేస్తే లేపి కనీసం ఏదైనా విషయము డౌట్ ఉంటుంది, క్లియర్ చేసుకునేది ఉంటుంది. 12 ఉంటాయి, 24 ఉంటాయి. నువ్వు ఫోన్ లేపే సంస్కారమే లేనప్పుడు ఈ మూర్ఖులైనటువంటి వీళ్ళు ఏం ఉద్దారకం చేస్తారు? ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించడం కోసమే కదా వీళ్ళు రాజకీయంలోకి వచ్చేది. వస్తే కరెక్ట్ రావాలి, నిలబడితే నిలబడాలి, చేస్తే కరెక్ట్ చేయాలి, లేకపోతే సప్పుడు చేయక పని చేసుకోవాలి. బతకాలంటే 100 పనులు ఉన్నాయి, 1000 పనులు ఉన్నాయి. మీకు తోస్తే చేసుకోండి, తోయకపోతే అడగండి, చెప్తాం మేము కూడా. రాజకీయం తర్వాత సంగతి. ఫోన్ చేస్తే లేపాలి, లేపి ఏదైనా ఉంటే జవాబు చెప్పాలి. మీరు ఇప్పుడే ఇట్లుంటే రేపు పొద్దున గెలిచిన తర్వాత అభ్యర్థులైనా ఆ అభ్యర్థులకు పార్టీలు, ఆ నాయకులు ఎవరైతే అభ్యర్థులను నిలబెట్టిన పార్టీలు, ఆ పార్టీల నాయకులు కూడా మొత్తం ఇక ఒక వాట్సాప్లో పెట్టేసుకుంటారు. ఇక కుప్పల కుప్పలు ఫోటోలు దించుకోవాలి, కుప్పల కుప్పలు పెట్టాలి. ఆ వాట్సాప్ వాడు రూపాయికి ఒక ఫోటో ఛార్జ్ పెట్టినా కానీ జర భయం ఉంటుండే. ఏం లేదు, చెత్తకుండి కంటే అభిమానం అయిపోయింది. అప్పుడు డంప్ యార్డ్ అనేది ఇప్పుడు ఏదైతే నల్లవల్లికి వస్తున్నదో ఆ డంప్ యార్డ్ కంటే ఎక్కువ గలీజ్ అయిపోతుంది వాట్సాప్. వాసన రాదు, దాన్ని మురిగిపోదు, వాసన రాదు. కానీ ఒకవేళ వచ్చినట్టుంటే ఫోన్లన్నీ మొత్తం అదే అయిపోతుండే ఈ దరిద్రులు, ఈ మూర్ఖుల కారణంగా. అరే ఎంత మంచి వ్యవస్థరా బాబు, చేసుకోవాలి కదా వ్యవస్థను సమాజం కోసం, మంచి నిర్మాణం కోసం, సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం, సమస్యలకు కారణమైనటువంటి విషయాలను పరిశోధించడం కోసం.
అందుకే మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే, ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో, MLC ఎలక్షన్లో ఎవరైతే ప్రజలు ఫోన్ చేయగానే స్పందిస్తారో ఆ స్పందించే వ్యక్తులకే ఓట్లు వేయమని చెప్పేసి ఈ గ్రాడ్యుయేట్ ఓటర్స్ను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎప్పుడైనా ఫోన్ చేసిన ఎన్ని టైం 24 గంటలు ఎప్పుడు ఫోన్ చేసినా మా అభ్యర్థులు స్పందన అలాగుంటుంది. అందరు రాజకీయ నాయకులు కాకుండా మా యొక్క నాయకులు ఎల్లవేళ 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య ఉన్నా ప్రజల సమస్యలు తీర్చడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మేము కోరుకున్న మా బహుజన సమాజ్ పార్టీ కోరుకున్నది ఒకటే, నా మాయావతి గారి నాయకత్వం కానివ్వండి, 4 సార్లు ఢిల్లీలో యూపీలో చీఫ్ మినిస్టర్ అయినప్పటికీ కూడా ఈరోజు బలంగా బహుజన సమాజ్ పార్టీ బలంగా ఉంది. గాలి కూడా బాగా తెలంగాణలో గాలి వీస్తుంది. వచ్చే ఎలక్షన్లు కానీ ఇప్పుడు జరగబోయే MLC ఎలక్షన్లు కానీ మా పార్టీ ముందుండి ఖచ్చితంగా ఈ రెండు గెలవడానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
మీ అభ్యర్థుల మీద మీరు ఒక నమ్మకం ప్రకటించారు. ఇప్పుడు వాళ్ళ అభ్యర్థుల మీద బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు తమ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో గ్రాడ్యుయేట్, తర్వాత టీచర్, MLC అభ్యర్థులు అందరి లెక్క కాదు, వాళ్ళు పేదరికం నుంచి కష్టపడి కింద నుంచి ఎన్నో కష్టాలు పడి వచ్చి ఉన్నారు. తర్వాత ఎప్పుడు ఎవరు ఏ ఫోన్ చేసి ఏ సమస్య చెప్పినా అని ఆ సమస్యల పరిష్కారం కోసము వాళ్ళు తప్పకుండా నిలబడతారని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ శ్రేణులు తమ అభిప్రాయం చెప్తున్నారు. వీళ్ళ గురించి కూడా నేను ఒక అభిప్రాయం చెప్తా. వీళ్ళు తప్పకుండా ఎవరైనా సరే ఇప్పుడు ఫోన్ చేయగానే చిటుక్కుమని లేపుతారు అంతే. మేము కూడా లేపుతాము, అట్లనే వాళ్ళు కూడా లేపుతారు. కానీ ఇక కొందరు పేర్లు చెప్పా నేను, వ్యక్తుల పేర్లు చెప్పా, పార్టీల పేర్లు చెప్పా. ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, జర ఆత్మవిమర్శ చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒకవేళ మీ పేరు చెప్పినట్టుంటే మీ ముఖాలు ఎక్కడ ఉంటాయో ఎక్కడ పెట్టుకుంటారో ఆలోచన చేసుకొని రాజకీయం చేస్తే కరెక్ట్ చేయండి. ఫోన్ లేపకుండా ఇష్టం వచ్చినట్టు ఫోటోలు తీసి గ్రూపులలో పెట్టేసి ఇదే రాజకీయం అన్నట్టు మీరు ఏదైతే అది కాదు, ప్రజల కోసం ఉన్నారు. రాజకీయం అనేది ప్రజాసేవ. ఆ ఒక మంచి సేవా రంగంలో ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయండి అని కోరుతున్నాం. మళ్ళా కూడా తర్వాత మన నరసింహులు గారు
చెప్పండి సార్.
ఇప్పుడు మీరు మళ్ళీ కూడా అవసరం పడితే రేపు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కూడా కలుద్దాం. ఎల్లుండి ఎలక్షన్ ఉన్నాయి. ఇప్పుడు మీ ఓటర్లు ఎవరైతే రేపు పొద్దున ఎల్లుండి ఓట్లు వేయబోతున్నటువంటి గ్రాడ్యుయేట్, టీచర్, MLC ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఇచ్చే సందేశం?
మేము ఈ గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్లో గ్రాడ్యుయేట్లకు ఒకటే, ఓటర్ మహాశయులకు విన్నవించుకున్నాం ఒకటే ఏంటంటే, దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డాక్టర్ ప్రసన్న కృష్ణ హరికృష్ణ అనే వ్యక్తికి, యాటగారి సాయన్న గారులకు మొదటి ఓటు వేసి గెలిపియాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము నర్సాపూర్ నియోజకవర్గం ప్రజలకు, ఓటర్ మహాశయులకు విన్నవించుకుంటున్నాం. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని ఓటర్ మహాశయులకు, అనవసరంగా తాగుడుకు, బిర్యానీలకు అమ్ముడు పోకుండా ఆత్మ పరిశీలన చేసుకొని ఒక్కసారి ఈ ఉన్నటువంటి MLC గ్రాడ్యుయేట్ MLC వాళ్లకు ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి మరొక్కసారి మా ఓటర్ మహాశయులకు విన్నవించుకుంటున్నాం.
సంతోషం. మేము కూడా అదే కోరుతున్నాం. నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ తర్వాత టీచర్ ఎవరైతే ఓట్లు వేయబోతున్నారో వారందరూ నియోజకవర్గమే కాదు, మెదక్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఎక్కడైతే ఓ ఎన్నికలు జరగబోతున్నాయో అక్కడ ఉన్నటువంటి ఓటేయబోతున్నటువంటి అందరు కూడా దయచేసి మీరు ఓటు డబ్బుకు కానీ మద్యానికి కానీ వేసినట్టుంటే దేశద్రోహులే మీరు, దేశద్రోహులు. దేశము సమాజము ఇంత వెనుకబడి ఉండడానికి కారణం మీరు. మనము చదువుకున్న వాళ్ళము ఆదర్శవంతంగా ఉండాలి, సమాజానికి తీర్చిదిద్దాలి, తప్పును ఇది తప్పు అని చెప్పాలి. మనమే తప్పు చేస్తుంటే, ఇట్లనే చేస్తూ ఉంటే, ఇట్లనే ఇంకా భవిష్యత్తులో కూడా చేస్తూ ఉంటే ఎప్పుడు మారుతుంది సమాజం?
దేశం ఇక బాగుపడది అది ఇది అని చెప్పేసి చాయ్ హోటళ్ళ కాడ డైలాగులు కొట్టుడు కాదు. మీ ఓటు డైరెక్ట్గా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిజమైన వ్యక్తులను, అభ్యర్థులను ఎవరితోనైతే మీ సమస్యలు మీకోసం 24 గంటలు 365 రోజులు పనిచేస్తాడని నమ్ముతారో వాళ్లకు తప్పకుండా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వేయండి. నేను వీళ్ళకి ఏమంటలే, వీళ్ళకి వద్దంటలే. వీళ్ళు చెప్తున్నారు వాళ్ళ అభ్యర్థులు, మా అభ్యర్థులు ఇటువంటి సచ్చీలత ఉన్నది, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా అని చెప్పి వాళ్ళకు నిలబడతారు సమస్య పరిష్కారానికి అని చెప్తున్నారు. చెప్పినప్పుడు మరి ఆ హామీ కూడా ఇస్తున్నారు. ఒకసారి ఆలోచన చేయండి తప్పకుండా కూడా బీఎస్పీ అభ్యర్థులను కూడా మీరు చేస్తున్నటువంటి ఎవరికైతే వేయాలనుకుంటున్నారో వాళ్ళతో పాటు ఈ అభ్యర్థిని ఈ అభ్యర్థిని ముందు పెట్టుకొని ఎవరెవరు ఏం చదువుకున్నారు, వాళ్ళు అందించిన సేవలు ఏంటి, ఎవరు వారి వారి సంపాదించిన ఆస్తులు ఏంటి, అవన్నీ కొన్ని విషయాలు జర మీరు విద్యావంతులు ఉన్నారు, మీకు మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీకు మీరుగా కొన్ని ప్రామాణికాలు ఏర్పాటు చేసుకొని పరిశీలన చేసుకొని సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి తీసుకోవాలని చెప్పేసి మేము RC news తరఫున విష్ణువర్ధన్ రెడ్డి కోరుతున్నాము. Thank you.
ఫైనల్గా ఒకటే, ఇలాంటి పార్టీ నుండి వచ్చినటువంటి దోపిడీ కార్పొరేట్ శక్తుల నుండి తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి విద్యావంతులుగా, పట్టభద్రులుగా, ఉపాధ్యాయులుగా, మేధావులుగా మనందరి బాధ్యత. అందుకే కరీంనగర్ పట్టభద్రుల మరియు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నయవంచన పార్టీలను ఓడించి డాక్టర్ ప్రసన్న హరికృష్ణను మరియు యాటగారి సాయన్నగాలను గెలిపించి మన చైతన్యాన్ని చాటుకుందామని, రాజకీయ సంపన్నులు మాత్రమే అనుభవం ఉన్న ప్రజాస్వామ్య పాలన బాధితుల ప్రజలందరికీ కల్పిద్దామని ఆశిద్దాం. జై భీమ్, జై హింద్.
అందరికీ నమస్కారం, ప్రజలకు నమస్కారం, మా బహుజన సమాజ్ పార్టీకి నమస్కారం. మా బహుజన సమాజ్ పార్టీలో ఎవరైతే ఈ అభ్యర్థి నిలబడ్డాడో ఈ ప్రజలకు మొత్తము ఈ ఎన్నికల ద్వారా గ్రాడ్యుయేట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మేము ఏదైతే హామీ ఇస్తున్నామో, ఎన్ని హామీలు ఇస్తున్నామో ఆ హామీలు మా అభ్యర్థి గెలిచిన తర్వాత మేము వెంబడి ఏదన్నా పని చేపిస్తామని చెప్పి ఉద్యోగాలు కానీ ఏదన్నా కానీ ఈ ఉద్యోగాల గురించి వస్తే మా దగ్గరికి మేము ఏదైతే హామీలు ఇస్తున్నామో ఆ హామీలు బరాబర్ మేము వెంబడి ఉండి చేపిస్తామని చెప్పి మా పట్టభద్రుల ఓటర్స్ల గురించి మేము ఓట్లు అడుగుతున్నాము. ఎట్లా అడుగుతున్నాము కాబట్టి ఆ ఓట్ల ద్వారా ఓట్లు ఎట్లయితే మా అభ్యర్థి ఎట్లా గెలుస్తుండో అట్లనే మేము కూడా పని చేస్తామని మా
పార్టీ తరఫున మేము
అభిప్రాయం
పార్టీ ఈ హరికృష్ణ ప్రసన్న కానీ, మన టీచర్ మన సాయన్న గారు కానీ, మా అభ్యర్థులు ఎవరైతే ఇద్దరు ఉన్నారో
గెలిపించాలని కోరుకుంటున్నాం.
గెలిపించాలని మేము మా బహుజన సమాజ్ పార్టీ నుంచి మేము కోరుతున్నాము. మేము ఏదైతే హామీలు ఇస్తున్నామో బరాబరి ఇప్పుడు 8 మండలాలలో బరాబరి తిరుగుతున్నాము, ఇంటింటికి తిరిగినాము, బరాబరి క్యాన్వసింగ్ చేస్తున్నాం. కాబట్టి బరాబరి మేము ఏదైతే మా ఓటర్ మహాశయులకు మేము ఏదైతే వాగ్దానం ఇస్తున్నామో అది బరాబరి మేము నెరవేరుస్తాము, అది మేము చేస్తామని చెప్పి హామీలు ఇస్తున్నాం. కాబట్టి బరాబరి మా చౌబట్టి మేము పని చేయకపోతే మా అభ్యర్థి గెలిచిన తర్వాత, మా బహుజన సమాజ్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత మేము బరాబరి పనిచేస్తాము. ఎవరైతే ఏ అయితే పోస్టులు ఉన్నాయో, ఆ 8 పోస్టుల ప్రకారంగా మేము చేస్తామని చెప్పి మా బహుజన సమాజ్ పార్టీ హామీ ఇస్తుంది. కాబట్టి మా క్యాండిడేట్ చేస్తారు కాబట్టి మేము చెప్తున్నాం. కాబట్టి గ్రాడ్యుయేట్ వాళ్ళు మొత్తం కలిసి దయచేసి ఓటు ఎవరికి వేయాలనో వాళ్ళకి మీరు గ్రాడ్యుయేట్ ఉన్నారు, చదువుకున్నారు కాబట్టి ఇందాక వేసిరు అన్పడి వాళ్ళకి కానీ ఈ కానీ అది కానీ వేసిరు. అట్లా వేయకుండా గ్రాడ్యుయేట్ వాళ్ళు మంచి ఆలోచన చేసి ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే గ్రాడ్యుయేట్ ఉన్నారో వాళ్ళ ప్రకారంగా వాళ్ళు చేస్తారు కాబట్టి, గ్రాడ్యుయేట్ ఉన్న వాళ్ళు చేస్తారు కాబట్టి, పని చేస్తారు కాబట్టి మేము వాళ్ళ వెనక ఉండి మేము మీ వెనక ఉండి మేము ముంగట ఉండి నడిపిస్తాం. కాబట్టి మేము ఏదైతే హామీలు ఇస్తున్నామో బరాబర్ చేస్తామని ఈ పట్టభద్రుల అందరికీ, అందరు ఓటర్ మహాశయులకు నమస్కారం చేస్తున్నా, పాదాభివందనం చేస్తున్నా. మా మెదక్ జిల్లా నుంచి, నర్సాపూర్ నియోజకవర్గం నుంచి మాకు ఓట్లు మహాశయులకు, ఓటర్ మహాశయులకు, మొత్తం పట్టభద్ర ఓట్ల మహాశయులకు మరి మరి పాదాభివందనం చేస్తున్నా. మా బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని ఓటర్ మహాశయులకు నమస్కారం చేస్తున్నా. అట్లా.
రేపు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మరి ప్రసన్న హరికృష్ణ గారు బ్యాలెట్ నంబర్ 3, మూడో నంబరు మీద మీ అమూల్యమైన గ్రాడ్యుయేట్ ఓటు వేసి మా ప్రసన్న హరికృష్ణ గారిని, మరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి యామటి సాయన్న గారికి మీ అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించగలరని మనవి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ, జై భారత్.
విన్నారు కదా బ్రదర్స్, గ్రాడ్యుయేట్లు, టీచర్లు, సమాజానికి మీరు ఆదర్శవంతులుగా, మార్గదర్శులుగా ఉండవలసిన అవసరం ఉన్నది. మనం లేకపోతే ఇంకేం లేదు. మీ వంతు సామాజిక బాధ్యత అనేది ఇప్పుడు చూపవలసిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు వేయాలి. ఆ ఓటు సరైన వ్యక్తిని ఏ ఎంపిక చేసుకొని వేయాలి. ఆ మీరు ఎంపిక చేసే ఆ సరైన వ్యక్తి, మీరు వేసే ఆ ఓటు సమాజానికి ముందడుగు కారణం కావాలి. వెనుకబాటు కారణమైందనంటే అది వృధా అవుతుంది. కనుక మాకు పూర్తి విశ్వాసం ఉంది. మా సోదరులు, గ్రాడ్యుయేట్లు, టీచర్లు అందరూ కూడా తమ ఓటును డబ్బులు తీసుకుంటే తీసుకోవచ్చు, ఇంకా వేరే ఏమన్నా చేస్తే చేయవచ్చు. ఎవరైతే డబ్బులు ఇచ్చిర్రో, మద్యం ఇచ్చిర్రో వాళ్ళకు మాత్రం తప్పకుండా వేయకుండా, వాళ్ళకి వేయొద్దు అంతే. వాళ్ళకి వేయకుండా మిగతా అభ్యర్థులల్లా ఎవరైతే సరైన వ్యక్తి, ఎవరైతే పనిచేస్తాడో, ఎవరైతే సమయం కేటాయిస్తాడో, మన సమస్యలు తన సమస్యలుగా భావిస్తాడు, వాటి పరిష్కారానికి కృషి చేస్తాడో వాళ్ళను ఎంపిక చేసుకొని డబ్బుకు మద్యానికి ఎవరైతే ప్రలోభాలకు గురి చేసిర్రో మనం తీసుకోకపోతే వాళ్ళు మళ్ళా తీసుకోలేరని చెప్పేసి మళ్ళీ అనుకుంటారని చెప్పేసి కొంతమంది తీసుకుంటే తీసుకోవచ్చు ఏదైనా సరే మీ ఇష్టం అది. కానీ తీసుకున్న వాళ్ళకి మాత్రం తప్పకుండా వేయకుండా, వాళ్ళకి తప్పకుండా వేయొద్దు అంతే. వేయకుండా మిగతా అభ్యర్థులలో మంచి అభ్యర్థిని ఎవరినో మీరే ఎంపిక చేసుకోరు. మేము వీళ్ళకి వేయమంటలేము, వీళ్ళకి వద్దంటలేము. కానీ మాకు పూర్తి విశ్వాసం ఉంది. మీరు మీ లోపల కూడా సామాజిక బాధ్యత ఉంటుంది, సమాజం పట్ల ఆవేదన ఉంటుంది, సమాజం సమస్యల కారణం ఏంది అది ఇది అని. అప్పుడు మీరు ఒక ఓటేసే ఒక సందర్భం ఏదైతే రాజ్యాంగం మనకు కల్పించిందో ఆ అన్నిటికంటే పెద్ద అవకాశము ఓటు. ఆ ఓటు అవకాశాన్ని 100కు 200% సద్వినియోగం చేసుకునే దిశగా మీ ఆలోచన, నిర్ణయం ఉంటుందని చెప్పేసి, ఉండాలని చెప్పేసి RC news తరఫున మరొకసారి కూడా కోరుతూ ఈ సమయం కేటాయించి వచ్చిన బీఎస్పీ శ్రేణులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై భారత్, జై హింద్.
Thank you, thank you, thank you. ముఖ్యంగా విన్నవించుకోవడం ఏమిటంటే, ప్రసన్న హరికృష్ణ అనే ఎమ్మెల్సీ ఇక మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థులైనటువంటి ప్రసన్న హరికృష్ణ, యాటకారి సాయన్న గారు వాళ్లకు మొదట ప్రాధాన్యత ఓటేసి నర్సాపూర్ నియోజకవర్గం గ్రాడ్యుయేట్ ఓటర్ మహాశయులకు ముఖ్యంగా మేము విన్నవించుకుంటున్నది ఏంటంటే, తప్పకుండా వాళ్ళకు ఓట్లు వేయాలని చెప్పేసి మా బహుజన సమాజ్ పార్టీ తరఫున ప్రతి ఓటరుకు రిక్వెస్ట్ చేస్తున్నాం.